పాపను బయటకు తీసేందుకు శతవిధాల ప్రయత్నం చేస్తున్నామన్నారు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ రఘునందన్ రావు. నిన్న సాయంత్రం నుంచి ఇప్పటి వరకు పాప ఆచూకీ స్పష్టంగా కనిపించలేదన్నారు. ఇంకా పాప కోసం కొత్త కొత్త టూల్స్తో ఆపరేట్ చేస్తున్నామంటున్న రఘునందన్ రావుతో మా ప్రతినిధి Arvind Sharma face to face.
అంశానికి సంబంధించి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ రఘునందన్ రావుతో మాట్లాడదాం. ఏంటి, పాప ఎప్పుడు బయటికి వచ్చే అవకాశం ఉంది?
మేము చేసే ప్రయత్నాలన్నీ చేస్తున్నామండి. సో మార్నింగ్ నుంచి త్రీ అటెంప్ట్స్ చేశాము, not with any success. So ఇప్పుడు ఇంకొక కొత్త టూల్ ఇక్కడే డిజైన్ చేసి చేసే ప్రయత్నం చేస్తున్నాము. మల్టీ డైరెక్షనల్ కెమెరా కూడా ఒకటి తెప్పిస్తున్నాము. సో అవన్నీ చూసి నెక్స్ట్ స్టేజ్కి వెళ్తాము. మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, మనము కొత్త కొత్త టూల్స్తో కొత్త కొత్త ప్రయోగాలతో చేస్తున్నాము. మనము ఆపరేట్ చేస్తున్నది ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ విత్లో బోర్, ఆ డెప్త్లో ఆపరేట్ చేస్తున్నాము. Uncertain depth. So అది కొన్నిసార్లు forty feet, sixty feet, eighty feet. So అందువల్ల ఇలాంటి పరికరాలు ముందే తెచ్చుకో.
అంటే పాప ఎన్ని అడుగుల లోతులో ఉంది? మీ కెమెరా కానీ మీ ఎక్విప్మెంట్స్ కానీ ఎంతవరకు వెళ్ళగలుగుతున్నాయి?
ఇప్పుడు నిన్న సాయంత్రం తర్వాత, నిన్న మధ్యాహ్నం తర్వాత we are not able to detect. Okay, కానీ definitely it will be here only. ఇప్పుడు మేము one seventy one eighty feet అని మార్నింగ్ అనుకున్నాము. డీ వాటర్ చేసిన తర్వాత కూడా we are not able to get any indication. So now we are designing another tool to see whether we can go even under that. Dewatering చేసినా కూడా four five feet of water ఉంటుంది. So four five feet of water ఇంకా లోపలికి వెళ్ళి చేయడానికి ప్రయత్నం చేస్తాం
అంటే మ్యాట్రిక్స్ కెమెరా ద్వారా ఒక నూట ఎనభై ఫీట్ల అడుగులో ఆ పాపకు సంబంధించిన ఆనవాళ్ళు ఏదో కనిపించింది, క్యాప్చర్ అయింది అని
అని అనుకోవచ్చు తప్ప we are not sure. అంటే ఆ డెప్త్లో మనకు కనపడే దాని ప్రకారము అది పాపకు సంబంధించిన పార్ట్సా లేకపోతే పైనుంచి పడ్డవా అన్నది క్లియర్గా ఆ టూల్తో బయటికి తీస్తే అవి రావట్లేదు కాబట్టి we don't know what is the situation.
అంటే నీరంతా కూడా బయటికి తీసారా ఇప్పుడు?
ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ ఫీట్ తప్ప మిగతాదంతా బయటికి తీసాము.
అంటే ఇవాళ సా
బట్ ఊరుస్తాం, బట్ స్టిల్ వాటర్ is కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు డీ వాటర్ చేయొచ్చు. ఈ కొత్త టూల్ పెట్టి అది వర్క్ చేయకపోతే మళ్ళీ డీ వాటర్ చేసి మళ్ళీ చేయాల్సిన అవసరం ఉంది.
సాయంత్రానికి పాపకు సంబంధించి బయటికి తీసే అవకాశం ఉందా?
నేను ఇప్పుడే చెప్పలేను, but we will keep the effort on.
Sir ఒకటి చెప్పండి, రంగారెడ్డి జిల్లాలో చాలా ప్రాంతాల్లో ఈ ఇలాంటి సంఘటనలు జరిగాయి. కానీ జరిగినప్పుడు ఏదో సంఘటనలు జరిగినప్పుడు హడావుడి చేయడం, ఆ బోరుబావికి సంబంధించిన యజమానుల పైన చర్యలు ఏదో కేసులు నమోదు చేయడం వంటివి. కానీ ఒక డ్రైవ్ లాంటిది చేస్తే, ఆ బోరు వేసినప్పుడు స్థానిక ఎంఆర్ఓ ద్వారా అనుమతి తీసుకొని బోర్లు వేస్తే, ఒకవేళ ఫెయిల్ అయినప్పుడు స్థానిక రెవెన్యూ అధికారికి సమాచారం అందిస్తే ఇలాంటివి జరగవు కదా. అలాంటి డ్రైవ్లు ఎందుకు చేయకూడదు?
ఇలాంటివన్నీ చెప్పడం చాలా సులభం అండి. మన జిల్లాలో చాలా బోర్లు ఉన్నాయి.
ఒక ప్రతి మండలంలో నాలుగైదు వేల మంది రైతులు ఉంటారు. వాళ్ళు ఒక్కొక్కరికి రెండు మూడు బోర్లు ఉంటాయి. సో ఒక మండల అధికారిని మీరు తీసుకోండి అంటే దానివల్ల వచ్చే అపార్థాలు అనర్థాలు చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇది అందరూ కలిసి సమిష్టిగా చేయాల్సిన విషయం.
అంటే అవేర్నెస్ తీసుకురావడం ద్వారా ఇలాంటివి కొంత నివారించవచ్చు కదా.
అవేర్నెస్ తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. కానీ దాన్ని మీరు తహసీల్దార్కి ప్రతిసారి ఓపెన్ చేసినప్పుడు చెప్పాలి, క్లోజ్ చేసినప్పుడు చెప్పాలి అన్నది అది రైతులకి ఫ్రెండ్లీగా ఉండే విషయం కాదు. మనము గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం నిబంధనలు ఎన్నైనా పెట్టచ్చు, పాటించాల్సింది మనం అందరం కలిసి సమష్టిగా ప్రజలు రైతులు కలిసి పాటించాల్సిన విషయం. మీరు చెప్తున్నారు కాబట్టి మంచాల్లో ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత రెండు మూడు నెలలకి నేను ఈ జిల్లాలో జాయిన్ అయ్యాను. దాని తర్వాత రెండు సార్లు రిటర్న్గా ఇన్స్ట్రక్షన్స్ పంచాయత్ లెవెల్ వరకు పంపించడం జరిగింది. కాబట్టి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం వల్లనో లేకపోతే ఒక ఐదారు రోజులు దాని మీద డ్రైవ్ పెట్టడం వల్లనో సమూలమైన మార్పులు వస్తాయి, ఇలాంటి సంఘటనలు జరగవు అని మనం అనుకుంటే మనం ఒక భ్రమ స్థితిలోనే నివాసిస్తు నివసిస్తున్నాం అన్నది గమనించాలి. ఇది ప్రతి రైతు కూడా ప్రతి వ్యక్తి కూడా తనకున్న సామాజిక బాధ్యతని దృష్టిలో పెట్టుకొని తను చేస్తున్న కార్యక్రమం ర్యాష్గా నెగ్లిజెంట్గా ఉండకుండా ఉంటే దానివల్ల వచ్చే లాభాలు సమాజం అందరికీ పండుతాయి.
ఓకే, విన్నారు కదా, కలెక్టర్ రఘునందన్ రావు చాలా స్పష్టంగా చెప్తున్నారు, రైతులు లో అవేర్నెస్ రావాలి. రైతులు ఈ రకమైనటువంటి ఫెయిల్యూర్ ఏదైతే బోరుబావులు ఫెయిల్యూర్ అయినప్పుడు దానికి సంబంధించి రక్షణ చర్యలు తమకు తామే తీసుకుంటే గనక ఇలాంటి సంఘటనలు ఉత్పన్నం కావు అనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి రైతులందరూ ఇప్పటి నుంచి ఇకనైనా గమనించాలి, తెరుచుకున్న బోరుబావులు, పనిచేయని బోరుబావులను వెంటనే మూసివేసే విధంగా లేదంటే రక్షణ చర్యలు తీసుకునే విధంగా చూసుకోవాలన్నది ఈ అంశానికి సంబంధించి కలెక్టర్ చెప్తున్నటువంటి అంశం.
ఆడుతూ పాడుతూ తిరుగుతున్న చిట్టి తల్లి ఒక్కసారి అగాధంలోకి జారిపోయింది. ఏమైందో తెలుసుకున్న తల్లిదండ్రుల గుండెలు బద్దలయ్యాయి. గంటా గంటా గడిచిపోతోంది. దాదాపు రెండు రోజులైపోయింది. పద్దెనిమిది నెలల చిన్నారి బోరుబావిలో ఎలాంటి పరిస్థితుల్లో ఉందో, ఎంత నరకం అనుభవిస్తుందో ఊహించుకుంటేనే మనసు కకావికలమవుతోంది. ఈ యాతన ఏ బిడ్డా పడకూడదని, ఈ వేదన ఏ తల్లికి రాకూడదని అంతా కన్నీరు మున్నీరవుతున్నారు. చిన్నారి క్షేమంగా బయటకు రావాలని శతకోటి దేవుళ్లకు మొక్కుకుంటున్నారు. ఇటు అధికారులు, సహాయక సిబ్బంది కూడా రెండు రోజులుగా నిద్రాహారాలు మాని పాపను క్షేమంగా బయటకు తీసేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. మధ్యలో వర్షం వల్ల ఆటంకాలు ఎదురైనా వాటన్నింటినీ అధిగమిస్తూ ఎలాగైనా పాపను కాపాడడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. మానవ ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అంటే పాప హ్యాండ్ పట్టుకోలేని పరిస్థితి. అంటే పద్నాలుగు నెలల పసి పాప, అంటే ఆ అమ్మాయిని కనీసం తల్లితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేసి.
ఆ అమ్మ వేదన చూడతరమా? అమ్మ ఆకలేస్తోందంటూ గారాలు చేయాల్సిన చిన్నారి ఎలా ఉందో తెలియదు. ఎప్పుడు బయటకు వస్తుందో ఊహించలేని పరిస్థితి. దీంతో ఆ తల్లి హృదయం తల్లడిల్లిపోతుంది. చిన్నారి బయటకు రా అంటూ ఆమె అరుస్తున్న అరుపులు ఆ చిన్నారికి వినిపిస్తున్నాయా?
మాత్రం ఆందోళన ఇంతకింతకు పెరుగుతోంది. క్షేమంగా తమ కూతురు బయటికి వస్తుందా లేదా అనేటువంటి ఆందోళన మాత్రం ప్రస్తుతం కొనసాగుతోంది. ఎక్కడ ఉన్నారమ్మా అప్పుడు?
మేము పొలంలో కలుస్తున్నామండి. ఇద్దరు పాపలు నా దగ్గరనే ఉన్నారు. సాయంత్రం వరకు ఉన్నారు. ఆలోపు పెద్ద పాప వచ్చింది, స్కూల్కి వెళ్ళి వచ్చేసింది, ఆడుకుంటున్నారు ఇద్దరు. అక్కడ హౌజుల దగ్గర డాడీ విడిచిపెట్టారు. నేను పాలు పిండుతారని వెళ్ళాడు. ఇద్దరు ఆడుకుంటూ ఆడుకుంటూ అటు అటు వెళ్ళింది, చూసుకోలేదు నేను కూడా. పెద్ద పాప ఎంబడి చిన్న పాప వెళ్ళింది, దాంట్లో పడిందని చెప్పింది. చూస్తే ఏడుస్తుంది లోపల.
వినిపించిందా పాప సౌండ్ మీకు?
వినిపించింది,
ఏమనంటుంది?
పిలిచింది అమ్మ అని ఏడుస్తుంది అంతే.
ఎంత లోతులో ఉంది అప్పుడు?
పైననే ఉంది, ట్వంటీ ఫీట్స్ ఉండొచ్చు అంతే ఉంది. దానిపైన రాడ్స్ అవి తీసి పైపు లాగారు. ఇక అప్పటికి ఏడుస్తూనే ఉంది. మోటార్కి టైట్ అయినట్టుంది, పాప ఉంది అనేసి ఆఫ్ చేసి ఇక అందరికి ఫోన్లు చేస్తే వచ్చేసారు
ఎవరు చేశారు ఆ రాడ్లతో? ఎవరు బయటికి తీయాలని చూశారు అప్పుడు?
అందరూ అండి, చుట్టుపక్కల అందరూ వచ్చారు. వచ్చేసి అది పైపు గుంజారు, ఆ పాప వస్తుంది పైపుతో పాటు అనేసి. పాప రాలేదు, ఇక అక్కడనే ఉండి ఉండిపోయింది. ఆయన కూడా అలాగనే ఏడుస్తూనే ఉంది. అందరికి ఇన్ఫార్మ్ చేస్తే వచ్చేసారు, హాఫ్ అన్ అవర్లో వచ్చేసారు. కానీ ఎలా ట్రై చేసినా పాప రావట్లేదు. పాప కావాలి, రెండు రోజులు అవుతుంది స్కూల్కి. మూడింటి వరకు చూసారు సార్, అంతే. పిలిచాను, పలికింది అమ్మని ఏడ్చింది. మూడింటి వరకు మాట్లాడుతూనే ఉన్నాను తనతోటి. తర్వాత ఇక మాట్లాడలేదు, చూడలేదు. ఇక లోపల పడింది అంటున్నారు కదండి, అసలు నిన్న సాయంత్రం చూసాను, ఏం కనిపించలేదు. చూపించారు, కనిపించలేదు. కానీ నా పాప కావాలి, ఎలాగైనా ఆమెను చూస్తాము లాస్ట్ అయినా సారైనా చివరిసారైనా.
తన పాప కావాలన్నదే ఆ తల్లి యొక్క ఆవేదన. ఇక్కడే పునర ఆ సహాయక చర్యలు పక్కన ప్యారలల్గా సమాంతర గోతైతే తవ్వుతూ ఆ చర్యలైతే జరుగుతున్నాయి. మరి ఎప్పటిలోగా దీనికి సంబంధించి ఒక క్లారిటీ వస్తుంది. మరి ఇవాళ ఈ పనులన్నీ కూడా పూర్తయిన తర్వాత ఆ ప్యారలల్ గోతి ఏదైతే ఉందో అది ఆ బోరుబావికి వెళ్లే విధంగా చర్యలు తీసుకుంటారా అనేటువంటిది మనం చూడాల్సి ఉంది.